ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి బాటలో దూసుకు వెళుతూ ఉంది. కూటమి ప్రభుత్వం కూడా ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నెరవేరుస్తూ ఉంది. అందులో భాగంగానే Stree Shakti పేరుతో ఈరోజు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కలిగిస్తూ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఈ Stree Shakti మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి బాటలో దూసుకు వెళ్తూ ఉంది. ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ఇప్పుడు Chandrababu గారు నెరవేరుస్తూ ఉన్నారు, ఒకదాని తర్వాత ఒకటి. అందులో భాగంగానే Stree Shakti పేరుతో ఈరోజు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణాన్ని సౌకర్యాన్ని కల్పిస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని అమలు చేస్తూ ఉంది. ఏంటి సార్ దీన్ని ఎలా చూడాలి?
తెలుగుదేశం మహిళా దేశమా అంటే తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా మహిళలు ఒక ఓట్ బ్యాంక్. అది ఎన్టీఆర్ హయాం నుంచి మహిళలు, ఆయన ఏంటి ఆడపడుచులు అంటాడు. ఇక ఆయన నోటెమ్మట, ఎన్టీఆర్ నోటెమ్మట నా ఆడపడుచులారా అంటే
నా తెలుగింటి ఆడపడుచురాలా అనగానే ఇక Goose bumps.
స్ప్లాట్. అంటే అసలు మహిళలు తెలుగుదేశం దీన్ని కనుక తీసుకున్నట్లయితే మనం అప్పుడు ఆయన ఆడబిడ్డలకి తండ్రి ఆస్తిలో సమాన హక్కు అన్నాడు. అసలు మామూలు సంస్కరణ కాదు.
అవును.
అంటే మీరు మనం పేపర్లో రాసుకోవచ్చు, ఏది ఆకాశంలో సగం అంటాం, అవనిలో సగం అంటాం, నోటి మాట కాదు, చేతలు. ఇవాళ ఏంటి అది మళ్ళీ ఇప్పుడు సుప్రీంకోర్టు దాన్ని అమలు చేయమంది, దేశం మొత్తం అమలు చేస్తున్నారు. మరి ఆడబిడ్డలకి తండ్రి ఆస్తిలో సమాన హక్కు అనేది అదే కాదు, నీకు మహిళలకు రిజర్వేషన్, అటు చదువులో రిజర్వేషన్, రాజకీయాల్లో రిజర్వేషన్లు.
సమాన హక్కు.
ఎట్లా మహిళలని వీళ్ళు తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు పెరిగాయి, వాళ్ళ యొక్క స్వయం సమృద్ధి సాధించారు. తీసుకున్నట్లయితే మనం తెలుగుదేశంకి ముందు, తెలుగుదేశం తర్వాత అని చూడాలి. ఆంధ్రప్రదేశ్లో మహిళాభ్యుదయాన్ని మనం రాయాలంటే, చెప్పాలంటే Chandrababu ఎన్టీఆర్ చేసిన సంస్కరణలని ఇంకా పీక్ తీసుకెళ్లారు. ఏంటి ఆయన ఈ రిజర్వేషన్లు పెంచాడు స్థానిక సంస్థల్లో. ఆయన ఏంటి ఎన్టీఆర్ 9% ఎంత ఇచ్చినట్టయితే దాన్ని మళ్ళా 20%, 33% ఇవాళ అసలు నీకు దేశం మొత్తం అమలు చేస్తున్నారు. ఇప్పుడు రేపు రాబోయే లోక్సభలో నీకు దగ్గర దగ్గర 33% ఎంపీలు మహిళలే అవుతారు. ఇక్కడ అసెంబ్లీలో కూడా ఇవాళ 33% మహిళలే రాబోతున్నటువంటి పరిస్థితుల్లో మహిళాభ్యుదయాన్ని తీసుకున్నట్లయితే Chandrababu ఏంటి పొదుపు ఉద్యమాన్ని తీసుకొచ్చి డ్వాక్రా మహిళలు అన్నాడు. 1 కోటి మంది మహిళలు ఓట్ బ్యాంక్, ఆ పార్టీ ఓట్ బ్యాంక్. గతంలో అసలు వాళ్ళు ఇల్లు వదిలిపెట్టి బయటకు వచ్చేవాళ్ళు కాదు.
ఇది వంటగదికే పరిమితమైనటువంటి మహిళలు ఇవాళ వాళ్ళు మరి డ్వాక్రా గ్రూపుల ద్వారా మరి వాళ్ళు ఇలా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటం, సమావేశాలకు వెళ్ళటం, ఆఫీసులకు వెళ్ళటం, వాళ్ళే మీటింగ్స్ పెట్టుకోవటం. ఇప్పుడు మీరు చెప్పింది ఈ పథకం, అవన్నీ వేరు. అది ఎన్టీఆర్ హయాం, లేకపోతే Chandrababu 1.0, 2.0, 3.0, మరి 4.0 కదా. ఇప్పుడేంటి 4.0లో Stree Shakti అంటూ తీసుకొచ్చి మహిళలకి ఉచిత బస్సు పథకం ఇచ్చి పారేశారు. ఇప్పుడు ఇవాళ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆగస్టు 15 నుంచి అమలు చేస్తున్నారు. ఒక 5 రకాల బస్సుల్లో ఇచ్చినట్టున్నారు. ఇది ఆల్రెడీ నీకు తెలంగాణలో అప్లై అవుతుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం గతం నుంచి మనం చూసాం. కర్ణాటకలో కూడా అది చేస్తున్నారు. అక్కడ సిద్ధరామయ్య, శివకుమార్. కాకపోతే అవి కాంగ్రెస్ ప్రభుత్వాలు.
అసలు మొదటగా స్టార్ట్ అయింది తమిళనాడు.
తమిళనాడులో. ఇక్కడికి వచ్చేసరికి నీకేంటి ఇప్పుడు 5 రకాల బస్సుల్లో మరి వీళ్ళకి ఉచిత ప్రయాణం అంటూ అది పల్లె వెలుగు, లేకపోతే ultra Palle Velugu, express, city ordinary, next మొత్తం ఈ బస్సులన్నీ ఇచ్చారు. ఇప్పుడు దగ్గర దగ్గర నీకు ఒక 4,000 రూపాయలు బెనిఫిట్ అట నెలకి ఒక్కొక్క కుటుంబానికి. ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆ కుటుంబం ఖర్చు 4,000 తగ్గే అవకాశం ఉందంటున్నారు. ఇప్పుడు తీసుకున్నట్లయితే నీకు ఆర్టీసీ ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం ఒక 27 లక్షల మందికి బెనిఫిట్ కలుగుతుంది దీని ద్వారా. ఇప్పుడు మనకి ప్రతిరోజు ఆర్టీసీలో ప్రయాణించే మహిళలు ఒక 50 లక్షలు ఉన్నారు అనుకో సుమారుగా. ఇప్పుడు ఈ పథకం ప్రవేశపెట్టడం ద్వారా నీకు ఇంకో 30 లక్షలు పెరగచ్చు. అంటే రోజు ప్రయాణించేటటువంటి వాళ్ళు ఉచితంగా నీకు బస్సు సౌకర్యం వచ్చేసరికి, అంటే ఇప్పుడు ఒక ఉద్యోగాలు చేసుకునే మహిళలు ఏది సిటీలోనే ఉంటూ మరి ఒక చోటు నుంచి ఒక చోటికి వెళ్ళొచ్చేటువంటి వాళ్ళు, వాళ్ళకి ఎంత అవుతుంది దగ్గర దగ్గర మరి నీకు 1140 ఎంత అవుతుంది నెలకి. మరి ఆదా ఏది ఆ షోరూముల్లో పనిచేసే వాళ్ళు, పిల్లలు ఉంటారు కదా, ఆడపిల్లలు కొంతమంది, అట్లాగే మరి విద్యార్థినులు ఏది ఇంటర్మీడియట్ ఆ పైన చదువుకునేటువంటి స్టూడెంట్స్ ఉన్నారు కదా మహిళలు, వాళ్ళకేంటి బస్ పాస్ ఎంత అవుద్ది? అది కూడా ఒక 1400 ఎంత అవుద్ది, అది ఉచితం. ఇప్పుడు వాళ్ళకి అది సేవింగ్స్ నెలకి. లేకపోతే అసలు కూరగాయలు అమ్ముకునే మహిళలు ఉంటారు, అంటే రోజు వెళ్ళి అమ్ముకుని సంతకి వెళ్ళి అమ్ముకుని వచ్చేటువంటి వాళ్ళు, వాళ్ళకి నెలకు 2500 అవుతుంది మినిమం. ఆ 2500 రూపాయలు వాళ్ళకి ప్రయోజనం. అసలు దీంతో నీకు మరి ఇది రాష్ట్ర స్థాయిలో అప్లై చేస్తారు. గతంలో మనం ఏమనుకున్నామంటే ఆ చర్చలు వీళ్ళందరూ మాట్లాడుకోవటం అది జరుగుతూ ఉన్నప్పుడు ఆ కొనకళ్ళ నారాయణ లేకపోతే ఆ మంత్రి అచ్చెన్నాయుడు వీళ్ళందరి యొక్క డిస్కషన్స్లో అప్పుడు ఏమనుకున్నారు, జిల్లాకే పరిమితం చేస్తారు. ఇంకేంటి సూపర్ 6 సూపర్ 7 అంటాడు జగన్మోహన్ రెడ్డి కూడా. బ్లేమ్ చేస్తారు, ఎగతాళి చేస్తారు. ఓ ఇంతకుముందు చెప్పారు కదా తిరుపతి పోయి రావచ్చు, లేకపోతే సింహాచలం పోయి రావచ్చు మహిళలు అని చెప్పి మీరు Chandrababu లేకపోతే వీళ్ళందరూ కూడా ఎన్నికల ప్రచారంలో చెప్పారు కదా, ఏది ఏది అంటే ఇప్పుడు అది అమలు, ఇప్పుడు వచ్చేసింది అమల్లోకి. ఇప్పుడు ఎవరైతే ఒక నలుగురు ఉన్నారో కుటుంబంలో, వాళ్ళు ఎక్కడన్నా తీర్థయాత్రలకి పుణ్యక్షేత్రాలకు పోయి రావాలనుకో, మామూలుగా అయ్యే బస్ ఛార్జీలు 6,000 అనుకో, అంటే తల్లి ఇద్దరు కూతుళ్ళు ఉన్నటువంటి కుటుంబం మరి వెళ్ళి వచ్చేసరికి ఇప్పుడు ఎంత అవుతుంది నీకు? ఒక 3,000 తక్కువ. అంటే పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటటువంటి బడ్జెట్లో దీనివల్ల సగం ఆదా. అంటే మగపిల్లల వరకు కొనుక్కుంటే చాలు, పురుషుల వరకు టికెట్ కొంటాం. ఈ విధంగా జీవన ప్రమాణాలు పెంచటం ఒకటి.
కేవలం మహిళలకే కాదు, విద్యార్థినులకి, ట్రాన్స్జెండర్స్ కూడా ఈ అవకాశాన్ని కల్పిస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దీన్ని ఎలా చూడాలి?
వాళ్ళు ఏంటి బెనిఫిట్ పొందటం వాళ్ళ యొక్క హక్కు ప్రభుత్వం ద్వారా. ఎందుకంటే మరి ప్రభుత్వం మరి వాళ్ళ పేదరిక నిర్మూలన ఒక టార్గెట్గా పెట్టుకుంది. P4 అనేటటువంటి స్కీమ్ ఏదో తీసుకున్నట్టున్నారు. దగ్గర దగ్గర ఇప్పటికే ఒక 15 లక్షలు 16 లక్షల కుటుంబాలు మరి దత్తత తీసుకున్నట్టున్నారు. ఏంటది అసలు నీకు బంగారు కుటుంబాలుగా, మార్గదర్శకులుగా వాళ్ళు ఏంటి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ CSR కింద ఏదో గతంలో మొక్కుబడిగా సాగేది, ట్యాక్స్ తప్పించుకోవడానికో తగ్గించుకోవడానికో కొంతమంది చేసేవాళ్ళు, ముందుకు వచ్చేవాళ్ళు కొన్ని కంపెనీల ప్రతినిధులు. ఇప్పుడేంటి, ఇప్పుడు Chandrababu ముఖ్యమంత్రిగా ప్రభుత్వానికి పారిశ్రామికవేత్తలకి మధ్య ఒక అనుసంధానం ఈ P4 ద్వారా. దీనిపైన కొంతమంది బ్లేమ్ చేస్తుంటారు, 2029 లోపు పేదరిక నిర్మూలన సాధ్యమా అంటారు. అసలు P4 అనేది అదొక బ్లండర్ అనో ఏదో రకరకాల విమర్శలు చేస్తున్నారు. అది తప్పు. ఏది ఏమీ లేని దానికన్నా ఎంతో కొంత మంచిదేగా. ఇప్పుడు అసలు నువ్వేమీ పెట్టలేదు, ఈయన కొంచెం పెడుతున్నాడు, తప్పేంటి? ఇప్పుడు ఏ ఒక పెద్ద పనైనా, ఏది ఒక బృహత్ కార్యమైనా, ఏ ఒక్క పెద్ద గొప్ప ప్రయాణమైనా ఒక అడుగుతోనేగా ప్రారంభమయ్యేది.
ఎగ్జాక్ట్లీ. అసలు మహిళలు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి మహిళలు పొయ్యిల దగ్గర ఇబ్బంది పడుతున్నారని ఉచిత గ్యాస్ సిలిండర్లను అందజేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం, ఇలా మహిళల కోసం తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన నాటి నుంచి ఈ రోజు వరకు కూడా పెద్దపీట వేస్తూ ఉంది. ఏంటి సార్?
అది కూడా Chandrababu క్రెడిట్. దీపం పథకం అని అప్పట్లో పెట్టి 9 ఏళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అసలు గ్యాస్ స్టవ్లు ఉచితంగా ఇచ్చారు ఈ పేద మహిళలందరికీ కూడా. అంటే ఆయన చెప్పేవాడు ఏమని, తన తల్లి కట్టెల పొయ్యి మీద పడుతున్న ఇబ్బందులు ఇంకా ఏ మహిళ పడకూడదని ఆయన ఒక లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఇప్పుడు ఇది మీరు చెప్పింది దీపం 2 పథకం, ఇది కూడా సూపర్ 6 హామీల్లో 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నారు, ఆల్రెడీ ఇచ్చేసినట్టున్నారు. ఏది ఇప్పుడు సంవత్సరం అయింది.
తొలి అడుగు అంటున్నారు. సుపరిపాలనలో తొలి అడుగులో మరి ఇన్ని హామీలు నెరవేర్చారు. ఏది మనం చూసాం, యువత మరి 10 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చారు ఎంఓయూస్. దాంట్లో 6 లక్షల కోట్ల పెట్టుబడులు గ్రౌండ్ అయ్యాయి అంటున్నారు. అంటే 6 లక్షల మందికి నీకు అక్కడ ఉపాధి ఏర్పడినట్టు. మెగా డిఎస్సి పెట్టారు, ఒక 16,345 పోస్టులతో మరి టీచర్స్ రిక్రూట్మెంట్, తల్లికి వందనం అన్నారు. ఇవాళ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మరి ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 39,000, నలుగురుంటే 52,000 ఇట్లా ఇస్తున్నారు తల్లికి వందనం. అన్నదాత సుఖీభవ, రైతుకి ఇచ్చేశారు ఆల్రెడీ 7,000 రూపాయలు. కేంద్రం ఇచ్చినటువంటి 2,000, రాష్ట్రం ఇచ్చేటువంటి 5,000, తొలి దఫా 7,000 అందాయి ప్రతి రైతుకి. మరి రెండో దఫా ఇంకో నెల 2 నెలల్లో ఇచ్చేస్తారు, ఇంకో 7,000, ఇంకొక 6,000. అంటే అటు మొత్తం హామీలు వాళ్ళు ఏ విధంగా నెరవేరుస్తున్నారు. పింఛన్లు పెంచారు, 1000 రూపాయలు పింఛన్ పెంచారు. ఇప్పుడు ఇవాళ పింఛన్ ఎంత ఆంధ్రప్రదేశ్లో? 4,000.
సూపర్ 6 హామీలన్నీ కూడా నెరవేరినాయి ఆల్మోస్ట్.
సూపర్ 7 ఏది అని అడుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. సూపర్ 6ఆ సూపర్ 7ఆ ఏంటి అని ఆయన ప్రతి ప్రెస్ మీట్లో అదే ఒక ఎద్దేవా చేస్తుంటాడు. ఏంటి సూపర్ 7? అరెస్టా?
ఓకే, అది కూడా జరగబోతుందా త్వరలో?
జగన్మోహన్ రెడ్డి అరెస్టే సూపర్ 7ఆ? ఎందుకంత ఎగతాళి, ఎందుకంత ఎద్దేవా? ఇప్పుడు నిజంగా మీరు కనుక హుందాగా కొంత వెయిట్ చేసి, అక్కడ చూసాం మనం కేసీఆర్ తెలంగాణలో ఒక 6 నెలలు నేను అసలు మాట్లాడను, మీరు చేయండి, మీ హామీలు నెరవేర్చండి. ఇప్పుడు అదేంటి అది? ఒక అనుభవజ్ఞుడైనటువంటి నాయకుడు. ఇతనేంటి, ఇతను అసలు అక్కసు పట్టలేకపోవటం. Chandrababu నీకు ఇవే చివరి ఎన్నికలు అంటాడు. Chandrababu నువ్వు ఇంకా రామకృష్ణ అనుకోక నరకం చూస్తావు అంటాడు, నరకానికి వెళ్తావంటాడు. ఏంటి నరకానికి? ఇప్పుడు వీళ్ళందరికీ మహిళలకి ఉచిత బస్సు ఇచ్చినందుకు నరకానికి వెళ్తాడా? తల్లికి వందనం, మరి బిడ్డలందరికీ మరి తలా 13,000 వేస్తున్నందుకు నరకానికి వెళ్తాడా? పింఛన్లు 1000 రూపాయలు పెంచినందుకు నరకానికి వెళ్తాడా? అన్నా క్యాంటీన్లు నువ్వు మూసేసావు, ఆయన తెరిచినందుకు నరకానికి వెళ్తాడా? చెప్పు, నువ్వు చెప్పు. పేదలకి పొట్ట నింపినాడు నరకానికి వెళ్తాడా? పొట్ట కొట్టినాడు నరకానికి వెళ్తాడా?
నింపినోడు స్వర్గానికి వెళ్తారు, కొట్టినోళ్ళు నరకానికి వెళ్తారు.
ఇప్పుడు మనం చెప్పాం అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకంత అక్కసు కక్కటం?
Okay okay sir, thank you so much.